Coming to your career, personal life, like you know me wife, like తను ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటారు మీకు?
ఓ వైఫ్స్
మేడం.
అంటే సపోర్ట్ అంటే in my family no we normally we do not talk about films.
Is it?
We do not talk about films.
Okay. <chuckles> ఆ!
So తర్వాత మాకు ఒక పాజిటివ్ పాయింట్ చెప్పొచ్చు, నెగటివ్ పాయింట్ చెప్పొచ్చు.
హ్మ్.
We never take anything very seriously.
Okay. But me movies చూస్తా ఉంటారు కదా అందరూ?
చూస్తారు కానీ ముఖ్యంగా ఆ, చూస్తారు వాళ్ళు, చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు.
అంత గ్యాప్ వచ్చిందంటే. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
ఆ, మాకు మంచి క్రిటిక్స్ వాళ్ళు అంటే so they are my biggest critics అన్నమాట.
హ్మ్. okay. సో మీకు నచ్చిన మూవీ వాళ్ళకి నచ్చలేదు అని చెప్పిన మూవీ ఏమైనా ఉందా సార్? అంటే క్రిటిక్స్ యాస్ you told.
నేను అసలు నేను చే- చేసిన వర్క్ లో చాలా తక్కువ వర్క్ వాళ్ళకి నచ్చిస్తుంది <laughs> నచ్చుతుంది అది అది నిజమే.
<chuckles> అవునా? ఆ! ఓకే.
ఆ, ఎందుకంటే వాళ్ళు టేస్ట్ వేరు.
హుహుహు.
ఆ, కానీ రీసెంట్ గా దహనం సినిమాలో నేను చేసిన పర్ఫార్మెన్స్ నా ఆ, నా వైఫ్ కి చాలా నచ్చిందండి.
హ్మ్. అది చాలా యూనిక్‌గా ఉంది సార్. ఎందుకంటే మీరు హ్మ్.
అండ్ మాసాబ్ సినిమా చూసి కూడా వాళ్ళు చాలా, మాసాబ్ చాలా ఎమోషనల్ సినిమా, హిందీ సినిమా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా చూసిన వాళ్ళు కూడా ఆ, అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఆ సినిమా.
ఓకే. సో మీ కిడ్స్ సార్, మీ బాబు, సో తను ఎటువైపు అడుగులు వేయబోతున్నారు?
ఆ,
ఏమన్నా ఐడియా ఉందా? లైక్ మీరేమన్నా ఓకే.
నాకు అసలు ఐడియా లేదు, మీకు ఫ్రాంక్గా చెప్తున్నా, <laughs> నాకు అసలు ఐడియా.
<chuckles> మీ మూవీస్ చూస్తూ ఉంటారా తను?
మూవీస్ అంటే మా బాబుకి మూవీస్ అంటే Avengers cinema, Spider Man cinema, Bat Man cinema దాంట్లోనే ఉన్నాడు.
okay. అయితే హాలీవుడ్ పంపించాల్సిందే.
ఆ, దాంట్లోనే ఉన్నాడు. కానీ హాలీవుడ్ అంత నేను సినిమా ఇండస్ట్రీ నేను చెప్పాను, సినిమా ఇండస్ట్రీకి అసలు నువ్వు రాకండి, <laughs> నువ్వు
హ్మ్. ఆహ్, so being an actor like you know ఆహ్, ఎందుకంత స్ట్రాంగ్ decision తీసుకున్నారు?
it is it is difficult. It is it is difficult.
హ్మ్.
It is చాలా చాలా డిఫికల్ట్. ఇంకా ఇంకా డిఫికల్టీస్ కానీ ఇంకా అది సో మెంటల్ స్ట్రెంగ్త్ కొంచెం కావాలి.
హ్మ్. హ్మ్.
అండ్ మెంటల్ స్ట్రెంగ్త్ తర్వాత కొన్ని మంచి బ్యాకప్స్ కూడా ఉండాలి ఒక లాంగ్ కెరియర్ కోసం.
హ్మ్. హ్మ్.
ఒక హండ్రెడ్ క్రోర్ పర్సన్లో ఒక four or five persons, ten persons మాత్రమే వస్తాడు.
మాత్రమే they can click.
So ఒక రేంజ్కి అంటే మేము ఇండియాలో వన్ థర్టీ క్రోర్ పాపులేషన్, కానీ మీరు ఒక రేంజ్ హీరోస్ చూస్తే దాంట్లో అంటే నేను I'm not against nepotism, కానీ జస్ట్ ఒక the data will never lie.
హ్మ్. Now more than. హ్మ్. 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 హ్మ్.
Okay, the data will never lie.
so Nepotism జరుగుతోంది అని పక్కా.
మీరు బయట నుంచి చూస్తే, బయట నుంచి ఎవరెవరు వచ్చాడు ఒక ట్వంటీ ఇయర్స్లో, సో ఒక హండ్రెడ్ థర్టీ క్రోర్ పాపులేషన్లో మీకు మాక్సిమం టెన్ పర్సన్స్ కనిపిస్తారు.
హ్మ్. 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 జస్ట్ because of nepotism వల్లే తెలుగు ఇండస్ట్రీలో మీరు ఆహ్, క్లిక్ హ్మ్.
కాదు, అది అది కాదు, అది కాదు.
హ్మ్.
That is not there, that is not there.
హ్మ్. హ్మ్.
Whatever whatever happen to me బాధ్యత నాది.
హ్మ్.
ఇది వేరే వాళ్ళది కాదు.
హ్మ్. No, actually what we feel is like you know ఒక 'లాహిరి లాహిరిలో' అంత హిట్ అయిన వ్యక్తి నెక్స్ట్ ఎందుకు మాకు అంతగా అంతే క్లిక్ ఎందుకు అవ్వలేదు?
Success నో నో అది చాలా పర్సన్స్కి అయింది కదా.
హా!
టైం టైం చేంజ్ అవుతుంది, ట్రెండ్స్ చేంజ్ అవుతుంది, ప్రొడ్యూసర్స్ అంటే ఓన్లీ మాత్రం నేనే కాదు, మీరు ఆ టైంలో ఉన్న హీరోస్ అందరు చూడండి.
హ్మ్. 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 అవును సార్.
టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో ఆ టైంలో పీక్లో ఉన్న హీరోస్ గురించి చూడండి.
హ్మ్. యాహ్! యాహ్!
సో ఇప్పుడు మీకు అల్లరి నరేష్ గారు మాత్రమే కనిపిస్తారు, కరెక్ట్ కదా?
యాహ్! హ్మ్. అవును సార్.
సో ఇది ఓన్లీ మాత్రం దానికి కారణం ఓన్లీ మాత్రం నెపోటిజం ఇది కాదు, చాలా కారణాలు ఉన్నాయి దాని వెనకాల.
హ్మ్. హ్మ్.
సో బట్ నేను చెప్పేది ఇది ఒక ఫీల్డ్లో ఎక్సెల్ చేయాలంటే, ఒక ఫీల్డ్లో టాప్కి వెళ్ళాలంటే, సినిమా ఇండస్ట్రీలో ఒక యాక్టర్కి నిలబడాలంటే ఒక టెన్ ఇయర్స్ కంటిన్యూస్గా పుష్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్ ఇయర్స్ పుష్ తర్వాతనే ఒక any individual actor, super stars అని అయినా సరే, ఎవరైనా సరే, ఒక టెన్ ఇయర్స్ తర్వాతనే ఒక యాక్టర్కి ఒక స్టెబిలిటీ వస్తుంది.
Any individual, not a person who is from హ్మ్. హ్మ్. ఓకే.
ఒక టెన్ ఇయర్స్ కంటిన్యూస్గా మంచి సినిమాలు రావాలి.
ఆ టెన్ ఇయర్స్ గూడా.
ఆ టెన్ ఇయర్స్కి హిట్ ఫ్లాప్ అయినా సరే టెన్ ఇయర్స్కి మంచి సినిమాలు రావాలి.
ఓకే.
అప్పుడు ఒక యాక్టర్కి ఒక స్టాండ్ వస్తుంది.
హ్మ్.
మీరు చూడండి, ఏ యాక్టర్ అయినా సరే మీరు చూడండి.
అవునవునవును. So, you are talking about nepotism. So, ఏంటి అసలు అది వ ఉంటుందంటారా?
Hundred nepotism, but nepotism is there in every field.
హ్మ్. హ్మ్.
అంటే ఒక బిజినెస్ పర్సన్ అనుకోండి, ఒక మంచి బిజినెస్ పర్సన్ ఒక హార్డ్ వర్క్ చేసి ఒక బిజినెస్ తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో బిజినెస్ తయారు చేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇస్తారు,
అవును సార్. నో.
ఫ్యామిలీలోనే ఇస్తారు కదా, సన్కి ఇస్తారు, డాటర్కి ఇస్తారు, కానీ సన్ ఇన్ లాకి ఇస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
సో నెపోటిజం ఇండియాలో it is a common thing.
హ్మ్.
India అందుకు వరల్డ్లో ఎక్కడైనా. సో
యాక్చువల్లీ బాలీవుడ్‌లో ఆహ్, కంగనా రనౌత్ గారు అసలు పర్టిక్యులర్‌గా తీసుకొచ్చి తను చాలా ఒక
కంగనా రనౌత్ విషయాలు వేరు.
హ్మ్.
అంటే అది బయట నుంచి వచ్చిన పర్సన్స్ రెస్పెక్ట్ గురించి.
హ్మ్. హ్మ్.
మేము మంచి వర్క్ చేసినప్పుడు కూడా అంత రెస్పెక్ట్ బయట వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళు ఇవ్వలేదు.
హ్మ్.
అది కంగనా రనౌత్ మెయిన్ పాయింట్.
అవును సార్.
మా వర్క్కి కూడా అంత రికగ్నిషన్ రాలేదు, ఎందుకంటే మేము బయట నుంచి వచ్చాం. అది కంగనా రనౌత్ మెయిన్ పాయింట్.
హ్మ్.
అది అందరికీ అర్థం చేసుకోవాలి. It is not against any industry kids.
హ్మ్.
He's lucky, he must have done something to be born in X Y Z family, correct కదా?
<chuckles> Yeah! That's what we have to think about.
<laughs> Yeah, positivity, ఎప్పుడైనా పాజిటివిటీతోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I do not think like that in a very negative, that is negative.
That's good point actually sir.
But so coming back to my my son's thing, అందుకే నేను అంత ఇన్ ఎంకరేజ్మెంట్ ఇవ్వలేదు.
And you know హ్మ్.
So ఎందుకంటే ఎక్సెల్ చేయడానికి, టాప్కి వెళ్ళడానికి చాలా చాలా లక్ కావాలి, బ్యాకప్ కావాలి, స్కిల్ కూడా కావాలి, టాలెంట్ కూడా కావాలి, ఆ ప్యాషన్, ఆ డెడికేషన్.
okay. So హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
నేను నా అబ్బాయిలో చూడలేదు ఇప్పటి వరకు.
ఓకే. మీ మూవీస్ చూస్తూ ఉంటాడా మీ బాబు?
చూస్తుంటాను.
ఏమంటూ ఉంటారు?
He thinks I'm a good actor.
Okay.
<laughs> He thinks I'm a good actor.
<chuckles> He feels proud You then like uh, with his
అంటే ఈ ఏజ్ లో, టీనేజ్ లో అంత వాళ్ళు మాట్లాడరు. నేను ప్రౌడ్ ఆఫ్ you పాప అట్లాంటివి చెప్పి, టీనేజ్ కదా వాళ్ళు, <laughs> అర్లీ టీనేజ్, ట్వెల్వ్ థర్టీన్.
ఓకే.
ఇప్పుడు థర్టీన్ అయ్యాడు. సో అంత మాట్లాడరు.
సూపర్ సార్. అయితే సో మీరు యాక్ట్ చేసిన మూవీస్ లో బెస్ట్ మెమరీస్ ఉన్న మూవీస్ అంటే ఏమని చెప్తారు?
Hmm.
సో that
నాకు okay, of course Lahiri Lahiri అందరికీ ఉంది, కానీ ధనలక్ష్మి I love యూలో మంచి ఎంజాయ్ చేశాను.
Hmm. అవును, అందులో పాటలు కూడా బాగుంటాయి.
ఆ, మంచి ఎంజాయ్ చేశాను. ఆ,
ఎనీ మూమెంట్ that you
చాలా మూమెంట్లు ఉన్నాయి దాంట్లో.
ఒకటి షేర్ చేసుకోండి.
నెక్స్ట్ మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే అది, ఆ సినిమా కూడా నాకు మంచి మెమరీస్.
ఓకే.
నేను, సునీల్ గారు, బ్రహ్మానందం గారు, సంగీత, మంచి మెమరీస్ ఉన్నాయి నాకు ఆ సినిమా గురించి కూడా.
సార్ చెప్పండి, అప్పటి టెక్నాలజీకి ఇప్పటి టెక్నాలజీకి కంపారిజన్ చెప్పమంటే ఏమని చెప్తారు?
ఆ, ఆ టైంలో అంటే when I was entering the film industry, అప్పుడు నేను ఫోటోలో అంటే ఒక ఆర్టిస్ట్ ఫోటోలో ఎలా ఉంటారు, ఎలా కనిపిస్తారు, అది కూడా మాకు తెలియదు.
Hmm. Hmm. <laughs> అవును అవును.
ఎందుకంటే ఈ మొబైల్స్ లేవు, ఏది లేదు.
ఆ. Hmm.
సో అప్పుడు
సో ఎప్పుడైతే వాళ్ళని రియల్ గా చూస్తామో ఆ టైంలో.
అదే తర్వాత నేను ఎలా కనపడుతున్నాను అది కూడా మాకు తెలియదు.
ఓకే.
ఒక సినిమా ఇండస్ట్రీ గురించి ఆలోచించాను కానీ, సో అప్పుడు ఫోటో సెషన్స్ పెట్టుకుని ఒక ఫోటోగ్రాఫర్ స్టూడియో కానీ, సో ఫస్ట్ నేను నాకు స్క్రీన్లో అంటే ఒక వీడియోలో, ఒక వెడ్డింగ్ వీడియోలో చూశాను ఫస్ట్.
ఓకే.
సో ఆ వెడ్డింగ్ వీడియోలో చూసిన తర్వాత ఓకే, నేను కూడా కొంచెం ప్రెజెంటబుల్గా ఉన్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.